హలో అండి, welcome to saisirifashions. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. మెయిన్గా ఈ బ్లౌజ్ వచ్చేసి నడుము పొడవు, నడుము లూజు అనేది ఎలా ఉందనేది చూసి దాని ప్రకారం కట్ చేశాను అనమాట. నడుము పొడవు వచ్చేసి పదిహేనున్నర. నడుము పొడవు ఆది జాకెట్ కంటే ముప్పై ఇంచి పెంచి తీసుకోవాలండి. అలాగే నడుము లూజ్ వచ్చేసి ఆది జాకెట్ కంటే పన్నెండు ఇంచులు కలుపుకొని దాన్ని నాలుగు మడతలుగా వేసుకొని అది ఆ మెజర్మెంట్ ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. అలాగే షోల్డర్ వచ్చేసి వీళ్ళది ఆరున్నర, నడుం జాకెట్ పొడవు వచ్చేసి పదిహేనున్నర, లో నడుం లూజ్ వచ్చేసి పది పదకొండున్నర. ఇది వీళ్ళ బాడీ లూజ్ అండి. ఈ ప్రకారం నేను ఒకసారి మెజర్మెంట్స్ కరెక్ట్గానే ఉన్నాయా లేదనే చూస్తున్నాను. కింద పదకొండున్నర, అలాగే ఛాతీ లూజ్ కూడా పదకొండున్నర. ఇక్కడ రెండు ఇంచులుగేమో నడుం వెనకాల ఫ్రంట్ పార్ట్ కోసం ఫోల్డ్ చేస్తాం కదా, అలా ఇక్కడ మెజర్ చేశాను. అలాగే ఇవి మూడు లైనింగ్ బ్లౌజులు అండి. లైనింగ్ బ్లౌజులు మూడింటిని ఒకసారే కట్ చేసేయచ్చు. షోల్డర్ వచ్చేసి ఆరు తీసుకున్నాం కదా, అలాగే చంక డౌన్ కూడా ఆరుగా మెజర్ చేశానండి. వీళ్ళకి ఆరు పెడితే సరిపోతుంది. ఒక్కొక్కరికి షోల్డర్ వచ్చేసి ఆరు ఉండి షోల్డర్ చంక డౌన్ వచ్చేసి పావుతక్కువ ఆరు కూడా పెట్టవలసి వస్తుందండి. ఇవి లైనింగ్ బ్లౌజులు కాబట్టి ఆరు పెడితే పర్ఫెక్ట్గా ఈ ఆది బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం దీన్ని ఒకసారి ఆది బ్లౌజ్ దగ్గర పెట్టుకునైనా కొలుసుకుని చూసుకోవచ్చండి. ఇంకా ఇట్లా మెజర్ చేసిన ప్రకారం కట్ చేసేసి దీన్ని తీసుకెళ్ళి మెయిన్ క్లాత్ మీద, అంటే ఇప్పుడు మెయిన్ ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి మనం వేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇది ఓపెన్స్ మన సైడ్ పెట్టుకొని ఇప్పుడు ఆపో ఇందాకడము జాయింట్ మన సైడ్ ఉంది, ఇప్పుడు ఓపెన్స్ మన సైడ్కు ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ మా ఇక్కడ టూ ఇంచెస్గా ఫోల్డ్ చేసేసి ముందుగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ ప్రకారం ఫోల్డ్ చేసేసి ఇది క్రాస్ బెల్ట్ వస్తుందండి. ఆ టూ ఇంచెస్ ఇక్కడ కలిసిపోతే సరిపోద్ది అనమాట. ఇది ఎలా పెట్టుకోవాలంటే క్లాత్ ఇదిగోండి ఇట్లా స్ట్రైట్గా పెట్టుకున్నాం కదా, ఓపెన్స్ మన వైపు పెట్టుకుని షోల్డర్ అనేది ఇక్కడ ఇగో ఈ షోల్డర్ అనేది కరెక్ట్గా ఇక్కడ స్ట్రైట్ పీస్కి ఆపోజిట్ ఇట్లా ఉండాలన్నమాట. అప్పుడు చెస్ట్ పార్ట్ని పట్టుకుని ఉంటుంది, మనకి జాకెట్ అనేది భుజాలు జారిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈ మూల కానీ ఈ మూల కానీ క్లాత్ అనేది తగ్గకోకుండా కొంచెం క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే మనం మా లైనింగ్ బ్లౌజ్ అనేది మనకి హ్యాండ్స్ దగ్గర తక్కువ అవ్వకోకుండా ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ మనకి మెయిన్ ఈ మెయిన్ దగ్గర చిన్న డాట్స్ లాగా పెడుతున్నాను. ఆ తర్వాత గీత కొట్టేసుకుంటే మనకి అక్కడ కట్ కటింగ్ వస్తుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎట్లా అయితే ఉందో యాజ్ it is అదే విధంగా డ్రా చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. స్కేల్ సహాయంతో మనం గీత గీసేసుకున్నట్లయితే క్లాత్ అనేది అటు ఇటు జరగకోకుండానే ఉంటుంది, వంకర టింకర్లు అనేవి రాకుండా ఉంటాయి.
ఇలా గీసేసుకుని ఆర్మ్ రౌండ్ కూడా మనం బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో అంత అట్లాగే డ్రా చేసేసుకోవాలి. ఈ రౌండ్ అనేది ఎక్కడ మిస్ అవ్వకోకుండా మిస్ అవ్వకుండా మనం ఇట్లా డ్రా చేసేసుకుని ఎక్కడైతే మనం రౌండ్ తీసామో మనం ఫ్రంట్ పార్ట్కి ఇట్లా టర్నింగ్ తిరిగాం కదా, అక్కడ ఒక డాట్ పెట్టుకున్నాం ఎందుకంటే గుర్తు కోసం. అలాగే షోల్డర్. ఇప్పుడు ఉక్సులు ఉక్సులు కాజాల సైడ్ కూడా ఇట్లా స్ట్రైట్గా స్కేలు ఆ క్లాత్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా స్కేల్ని ఇట్లా పెట్టుకుంటే మనకి బాక్స్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ మనం అన్ని అన్ని పార్ట్లు తీసుకోవటానికి ఇదిగోండి ఇట్లాగనమాట. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్. ఇక్కడ చంక లోతు తీద్దాం. ఈ మధ్యలో ఖర్చులు కదా, ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయటానికి ఈ లోతు తీసే దగ్గర హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఒక్కొక్కరికి చెస్ట్ పార్ట్ కొంచెం ఎక్కువ ఉన్నట్లయితే ముప్పావు ఇంచు కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు చెస్ట్ అనేది ఇట్లా పట్టుకుని ఉంటుంది, హ్యాండ్ దగ్గర ఒంటికి హత్తుకుని ఉంటుంది అన్నమాట. కొంచెం షోల్డర్ పైనుండి కొంచెం కొంచెంగా డౌన్ వస్తూ మనం మార్కింగ్ చేసినటువంటి మార్కింగ్ టచ్ చేస్తూ ఇక్కడికి వెళ్ళిపోవాలి. ఖర్చులు ఖర్చుల దగ్గర ఒక మార్కింగ్ ఉంది కదా అడ్డగీత, ఆ గీతలో కలిసిపోయినట్లయితే రౌండ్గా సరిపోతుంది. షోల్డర్ అనేది తగ్గించుకోకూడదు, కానీ అది ఎంతైతే ఉందో దానికంటే ఒక గీత లోపలికి వచ్చినట్లయితే సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ మనం ఆరు తీసుకున్నాం కదా, ఆరులో రెండున్నర నెక్కగా తీసేసాం కదా, ఆ మిగిలింది ఆరులోంచి రెండున్నర తీసేస్తే ఎంతైతే ఉందో అది ఇక్కడ ఉందా లేదా అనేది మరొకసారి చెక్ చెక్ చేసుకోవడానికేనండి. ఇదిగోండి స్కేల్ ఇలా పెట్టాం కదా, ఇప్పుడు ఆరు అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఎలా చూసుకోవచ్చో చూస్తున్నాను చూడండి. ఇదిగోండి కరెక్ట్గా ఆరు ఉంది. ఇట్లా ఉన్నట్లయితే మనకి షోల్డర్ జారదు, నెక్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. వీళ్ళ వీళ్ళ డీప్ వచ్చేసరికి ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ డీప్ వచ్చేసరికి ఎనిమిది ఉందండి. మనం పైపింగ్ అది ఇస్తాం లేదంటే చేతి పని చేస్తాం కాబట్టి ఒక పావు ఇంచు పెంచుకుని, అంటే పావు తక్కువ ఎనిమిదిగా మార్కింగ్ చేసుకుని రెండున్నర నెక్కకి ఎట్లా అయితే ఇచ్చామో ఇక్కడ కూడా రెండున్నరగా ఒక మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ లోపల మనం ఇక అంటే ఫ్రంట్ సైడ్ మనం వి షేప్ ఇచ్చుకోవచ్చు, రౌండ్ నెక్ ఇవ్వచ్చు, లేదంటే స్టార్ నెక్ ఇవ్వచ్చు, ఏదైనా కస్టమర్ ఇష్టాన్ని బట్టి మనం ఇచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు షేప్ పట్టీ కోసం ఒకటిన్నరగా ఒక మార్కింగ్ చేస్తున్నానండి ఇక్కడ ఉక్సులు కాజాలు పట్టీ వైపు. ఆ తర్వాత షేప్ ఫస్ట్ డాట్ కోసం త్రీ ఇంచెస్గా ఒక డాట్ పోస్తున్నాము. డాట్ కోసం స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ. ఇప్పుడు అందరికీ మెజర్మెంట్స్ అనేవి మారుతూ ఉంటాయండి. చెస్ట్ లూజ్ని బట్టి చెస్ట్ లూజ్ని బట్టి లేదంటే ఆది బ్లౌజ్ డాట్ని బట్టి కూడా మీరు తీసుకోవచ్చు. ఒకటిన్నర, ఒకటి, ఒకటి పావు, పావు తక్కువ రెండు వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు డాట్ ఎంత హైట్ అయితే ఉందో ఆ హైట్ వరకు మనం మెజర్ చేసుకుని ఇక్కడ డాట్ పోసుకుంటాం. ఈ చెస్ట్ హెవీగా ఉంది కాబట్టి నేను మెయిన్ మనం మెజర్ చేసిన దగ్గర నుండి మెయిన్ డాట్ దగ్గర మిడిల్లో హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేశాను. ఇగో ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ దగ్గర ఇట్లా రౌండ్ తీసేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు డాట్ కోసం మీకు చూపిస్తున్నాను అనమాట. డాట్ ఇట్లా పోస్తాం కదా, కాబట్టి డాట్కి ఇంత క్లాత్ మనం ఇక్కడ లాక్ చేస్తాం కాబట్టి చెస్ట్ పార్ట్ దగ్గర రౌండ్ షేప్ కరెక్ట్గా వస్తుంది, ఇంకా ఒంటికి కూడా అంటుకుని ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వీళ్ళకి రౌండ్ నెక్ అయితే చాలన్నారు కాబట్టి రౌండ్ నెక్, లేదంటే ఇక్కడ షేప్ కూడా మార్చుకోవచ్చు, అది ఒకటే మన ఆప్షన్ అండి. ఇప్పుడు ఉక్సులు కాజాల పట్టి వైపున ఒక డాట్, ఈ డాట్ సపోర్టింగ్ డాట్ అండి. షేప్ పెట్టి పర్ఫెక్ట్గా ఉండాలంటే ఈ డాట్స్ అనేవి మెయిన్ మెయిన్ అనమాట. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇట్లా క్రాస్గా చూసుకున్నట్లయితే ఎక్కడైతే డాట్ పోయాలో అనేది కరెక్ట్గా వస్తుంది. అంటే ఫేసింగ్ ఫేసింగ్ అంటాం. అప్పుడు ఈ డాట్కి ఆ డాటు ఆధారంగా ఉంటుంది. చెస్ట్ లూజ్ మనం డౌన్ తీసాం కదా, ఆ డౌన్ దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. ఇంతేనండి ఫ్రంట్ పార్ట్ కటింగ్. మీరు మెజర్మెంట్స్ కొలతలతో పాటు చూసారు కాబట్టి ఒకసారి ఒక మీ బ్లౌజ్ని ఒకసారి కట్ చేసుకుని చూడండి. కొత్తగా కుట్టేవాళ్ళైతే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోని స్టిచ్చింగ్ వీడియోగా అప్లోడ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. లేదంటే లైవ్ వీడియోలో కూడా స్టిచ్చింగ్ కంప్లీట్ స్టిచ్చింగ్ వీడియోని ఒకటి అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇవి మన వీడియోస్ అన్నీ యూజ్ఫుల్గా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నామండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ వచ్చినట్లయితే ఒక కామెంట్ చేసినట్లయితే కంప్లీ కంపల్సరీ రిప్లై ఇస్తానండి. ఫ్రంట్ పార్ట్ ఇలా ఇలా మనం తీసినటువంటి రౌండ్ ప్రకారం ఇప్పుడే కట్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇదేనండి, ఇంతేనండి ఫ్రంట్ పార్ట్.